తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పదవులను సైతం లెక్క చేయని త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ ఒక్కడేనని బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి అన్నారు. తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసిన ఆ మహనీయుని ఆశయ సాధనలో అందరూ భాగస్వామ్యం కావాలని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి మాట్లాడుతూ మలిదశ తెలంగాణ ఉద్యమ మార్గదర్శి, బడుగు బలహీన వర్గాల చైతన్యానికి, ఆత్మగౌరవానికి ప్రతీక కొండా లక్ష్మణ్ బాపూజీ అని, ఆ మహనీయుని ఆశయ సాధనకు అందరూ కంకణ బద్దులై ఉండాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో అధ్యక్షులు లోలం గంగారెడ్డి, కార్యదర్శి జిర్రా మైపాల్, సీనియర్ నాయకులు కోమటి దాసు, చిలుమెల నవీన్, చిలుక రాజు, చాట్ల రాము, నల్ల పెంటయ్య, బాడిదరెడ్డి, చిలుక నరేష్, నూకల మల్లయ్య, దోర్నాల రాజశేఖర్, శ్రీకాంత్ రాజు, మోహిత్ జ్ఞానేశ్వర్, రాజశేఖర్, ఏలాల రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ముద్దు బిడ్డ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి తెలంగాణ ముద్దు బిడ్డ.
తెలంగాణ జాతిపిత కొండ లక్ష్మణ్ గారికి జోహార్ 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 జోహార్.
భారత్ మాతాకి. ఈరోజు మన పద్మశాలి ముద్దుబిడ్డ, అదేవిధంగా పద్మశాలి యొక్క మన జాతిపిత, మన తెలంగాణకు జాతిపిత, అదేవిధంగా బీసీల ముద్దుబిడ్డ, బీసీల గురించి కొట్లాడినటువంటి ఏకైక వీరుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన యొక్క జయంతి సందర్భంగా ఈరోజు దర్పల్లి మండలంలో మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు పూలమాలలు వేసి ఆయన యొక్క జయంతి జరుపుకోవడం జరిగింది. మరి ఇదే విధంగా మన వీరులు మన బీసీల కోసము కొట్లాడి బీసీల అభ్యున్నతికై చేయాలని, ఆ కొండ లక్ష్మణ్ బాపూజీ అడుగుజాడల్లో నడవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను ఆయనకు నివాళులర్పిస్తున్నాను.
స్వాతంత్ర సమరయోధుడు, నిజాం నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీరుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాగే తెలంగాణ తొలి దశ మలి దశ ఉద్యమకారుడైన శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా దర్పల్లిలోని కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఈరోజు వారి జయంతిని చేయడం జరిగింది. అందులో భాగంగా అందరూ ఆయన ఆయన అడుగుజాడలో నడవాలని కోరుతూ ముగిస్తున్నాను.
ఈరోజు దర్పల్లి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన యొక్క జయంతిని నూట తొమ్మిదవ జయంతిని విజయవంతంగా ఈరోజు మేమందరం కూడా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ఆయన తెలంగాణ జాతిపిత, తెలంగాణ బీసీల కోసం నిరంతరం కృషి చేసి బీసీలకు అండగా నిలబడ్డటువంటి వీరుడు ఆయన గారు. ఆయన లాంటి ఉత్తముడికి ఈరోజు పూలమాలలు వేసి జయంతి చేయడం మా అందరికి కూడా చాలా ఆనందకరణం. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా బీసీల పక్షాన నిలబడి బీసీలకు అండగా ఉండి బీసీలకు రా బీసీల చేతిలోకి రాజ్యం వచ్చేలాగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మేము దర్పల్లి బీజేపీ శాఖ కోరుతాము. బాబు.